దేవతాభ్యాం నమః. ఆచమ్యాం. చేతులు కడిగి అందరికి. ఆచమ్యాం కేశవాయ స్వాహ, కేశవాయ స్వాహ, నారాయణాయ స్వాహ, మాధవాయ స్వాహ, గోవిందాయ నమః, గోవిందాయ నమః, నృద్ధాయ నమః, భక్తాయ నమః, సంకర్షాయ నమః, ప్రద్యుమ్నాయ నమః, దామోదరాయ నమః, వాసుదేవాయ నమః, వామనాయ నమః, ఋషికేశాయ నమః, శ్రీధరాయ నమః, మధుసూదనాయ నమః, అధోక్షదాయ నమః, కృష్ణయే నమః, కృష్ణ పరబ్రహ్మణే నమః, ఓం హరయే నమః. ఉత్తిష్టంత భూత పిశాచాః ఏతే భూమిభారకాః ఏతేషాను విరోధేమ బ్రహ్మకర్మ సమారభే. వాసన చూసి వెనక్కి పక్క చేసుకో. బ్రహ్మకర్మ సమారభే. ఓం భూహ ఓం భోహ ఓం స్వహ ఓం మహ ఓం జనక ఓం తపక ఓం సత్యం ఓం తస్సవితుర్వరేణ్యం భర్గో దేవస్య ధీమహి ధియో యోన్నం ప్రచోదయాత్ మాపో జ్యోతిరసోమృతం బ్రహ్మ భూర్భువస్సువరం భూర్భువస్సువరం. పూలత్యంతలు ఇచ్చినావా? చేసే. మమోపాక్తా సమస్త దురితక్షద్వారా శ్రీం విఘ్నేశ్వర ప్రీత్యర్థం శుభాంతం చే శుభే శోభనే ముహూర్తే శ్రీ మహావిష్ణారాజ్ఞాయ ప్రవర్తమానస్యాద్య బ్రహ్మణయ ద్వితీయ ప్రాప్తే శ్వేతవరాకల్పే వైవస్వతమన్వంతరే కలియుగే ప్రథమపాదే జంబుద్వీపే భరతఖండే భరతవర్షే మేర్వోః దక్ష దిగ్భాగే శ్రీశైలస్య నైరుతి ప్రచేతే కృష్ణా కావ్యోర్యో మధ్య ప్రదేశే సమస్త దేవతా గోబ్రాహ్మణ శ్రీ మహాగణపతి మంటప సన్నిధౌ అస్మిన్ వర్తమాన్ సౌకారికా చాంద్రమానేన స్వస్తి శ్రీ ప్రభవాది షష్ఠి సంవత్సరానామంగళకర క్రోధినామ సంవత్సరే శాలివాహనశకే దక్షిణాయనే భద్రపదమాసే శుక్లపక్షే వర్ష ఋతౌ నవమీ తిథౌ శుభనక్షత్రే శుభకరణే ఏవం గుణ విశేషణ విశిష్టాయాం శుభతిథౌ శ్రీమాన్ గోత్రః తాండ్రపా గోత్రోభవస్య రాములమ్మనామ్యాః ప్రథమపుత్రస్య మధుసూదన్ రెడ్డి నామధేయస్య ధర్మకాంతాయాः అరుణానామ్యాः కావ్యానామ్యాः కార్తీక్ నామధేయస్య కావ్యానామ్యాः కృష్ణకిషోరెడ్డి నామధేయస్య చైతన్యానామ్యాः విష్కుమార నామధేయస్య సకుటుంబానాం క్షేమస్థైర్య విజయ అభయ ఆయురారోగ్య ఐశ్వర్య భాగ్యతా సిద్ధ్యర్థం ఇష్టకామ్యార్థ సిద్ధ్యర్థం మనోవాంఛాఫల సిద్ధ్యర్థం అద పూర్వ సంకల్పకారేణ ఏవం గుణ విశేషణ విశిష్టాయాం సుపతిదో శ్రీమాన్ గోత్రః నగల్ల గోత్రోపవస్య వెన్నపూసంశపారాపార సుధాకరస్య యజమానస్య సుధాకరెడ్డినాథవస్య ధర్మకాంతాయాः లక్ష్మీదేవమ్మ నామ్యాः పుత్రస్య గణేష్ కుమారెడ్డి నామధేయస్య ధర్మకాంతాయాः పల్లవీనామ్యాः పుత్రస్య యష్పిత్ కుమారెడ్డి నామధేయస్య సకుటుంబానాం క్షేమస్థైర్య విజయభయాయురారోగ్య ఐశ్వర్యాభిద్ధర్థం యారికబుడ్డల గోత్రోభవస్య రాజగోపాలరెడ్డి నామదేవస్య ధర్మకాంతాయాః పద్మావతమ్మ నామ్యాః వాయులింగేశ్వరుడి నామదేవస్య నందివర్ధన్ రెడ్డి నామదేవస్య సకుటుంబానాం క్షేమస్థైర్య విజయభయాయురారోగ్య ఐశ్వర్యాభివృద్ధ్యర్థం లక్ష్మణామ్యాః వెంపలా గోత్రోభవస్య ప్రభాకరెడ్డి నామదేవస్య ధర్మకాంతాయాః అమరావతమ్మ నామ్యాః జ్యోతికానామ్యాః సకుటుంబానాం క్షేమస్థైర్య విజయాయురారోగ్య ఐశ్వర్యాభివృద్ధ్యర్థం సిరియాల గోత్రోభవస్య రామాంజనేయులమ్మ నామ్యాః తులసీశ్వరుడి నామదేవస్య శివానందరెడ్డి నామదేవస్య సకుటుంబానాం ముదుటుంగరాల గోత్రోభవస్య శివరాం ప్రసాద్ నామదేవస్య ప్రవీణా నామ్యాః తన్మయీ నామ్యాః మధురిమా నామ్యాః వెంకట సాయి చరణ్ నామదేవస్య భయమ్మ నామ్యాః సకుటుంబానాం క్షేమస్థైర్య విజయాయురారోగ్య ఐశ్వర్యాభివృద్ధ్యర్థం ఏనుగుల గోత్రోభవస్య యజమానస్య మాధవరెడ్డి నామదేవస్య శ్రీదేవి నామ్యాః ప్రీతి నామ్యాః వరుణ్ రెడ్డి నామదేవస్య సకుటుంబానాం క్షేమస్థైర్య విజయాయురారోగ్య ఐశ్వర్యాభివృద్ధ్యర్థం శ్రీకాయ గోత్రోభవస్య మోహన్ రెడ్డి నామదేవస్య ధర్మకాంతాయాః సుమిత్రమ్మ నామ్యాః పుత్రస్య పుత్రికస్య దీప్తి నామ్యాః వినయ్ కుమార్ రెడ్డి నామదేవస్య సకుటుంబానాం ఆర్యగోత్రోభవస్య ఉమామహేశ్వర నామదేవస్య చంద్రికా నామ్యాః రాణి మిత్రవింద నామ్యాః నిరాలా నామ్యాః షేనమ్మ నామ్యాః సకుటుంబానాం క్షేమస్థైర్య విజయాయురారోగ్య ఐశ్వర్యాభివృద్ధ్యర్థం వందగోత్రోభవస్య రామునామదేవస్య గౌరీనామ్యాః కల్పనారాయణామ్యాః త్రిశాంతరాయణనామదేవస్య సకుటుంబానాం క్షేమస్థైర్య విజయాయురారోగ్య ఐశ్వర్యాభివృద్ధ్యర్థం. బొట్టు పెట్టుకోండి ఇద్దరు. మునకాయల గోత్రోభవస్య గంగయ్య నామదేవస్య చెన్నమ్మ నామ్యాః గంగాధర నామదేవస్య గంగాదేవీ నామ్యాః సాయి నామదేవ సాయినా ఐశ్వర్య నామ్యాః ఆమె పేరు మోచేశ్రీ నామ్యాః సకుటుంబానాం మా రామ గోత్రోభవస్య మల్ల గోత్రోభవస్య యజమానస్య రామన్న నామదేవస్య లక్ష్మీదేవి నామ్యాః పుత్రస్య పుత్రికస్య అనిల్ హరీష్ నామదేవస్య భారతి నామ్యాః కీర్తన నామ్యాః సకుటుంబానాం క్షేమస్థైర్య విజయ అభయ ఆయురారోగ్య ఐశ్వర్యాభివృద్ధ్యర్థం పలకండి. అస్మాకం మమ సహ కుటుంబానాం క్షేమ స్థైర్య విజయ అభయ ఆయుః ఆరోగ్య ఐశ్వర్య సిద్ధ్యర్థం ధర్మ కామ్య మోక్ష చతుర్విధ ఫల పురుషార్థ సిద్ధ్యర్థం సర్వ అరిష్ట దోష పరిహారార్థం మనోవాంఛ ఫల సిద్ధ్యర్థం ధన కనక వస్తు వాహన వ్యాపార వ్యవసాయ ఉద్యోగ విద్య అభివృద్ధ్యర్థం మాతాపిత గురుదేవత అనుగ్రహ సిద్ధ్యర్థం ఇష్టదేవత కులదేవత అనుగ్రహ ప్రాప్త్యర్థం మమ గృహే ఏ ఏ దోష వాస్తుదోష అపమూర్తి దోష సర్పదోష పరిహారార్థం మమ పుత్రస్య పుత్రికస్య ఏ ఏ గ్రహ దోష పీడ జ్వర ఉపద్రవాది నివృత్త్యర్థం మమ ఈతిబాధ రుణ దోషాది పరిహారార్థం శ్రీ మహాగణపతి దేవతాం ప్రదోషకాల పూజా సమయే అర్చన ఆరాధనం కరిష్యే. అన్ని చేతిలో పెట్టించుకో, ఇసిరి ఇసిరేస్తారు. షోడశోపచార పూజాం చ కరిష్యే. ఓం కలశస్య ముఖే విష్ణుః కంఠే రుద్రసమాశ్రితः మూలే తస్థితో బ్రహ్మే మధ్యమాతృగణాశ్రితः కుచితో సాగరాः సర్వే సప్త దీపావసుందర ఋగ్వేదోదా యజుర్వేదోదా సామవేద అథర్వణः అంగై చ సర్వే కలశాంబ సమాశ్రితः ఆయాంతో శ్రీ మహాగణపతి పూజార్థం గంగే చ యమునే కృష్ణా గోదావరి సరస్వతి నర్మదే సింధు కావేరీ జలేస్మిన్ సన్నిధిం కురు. కావేరీ తుంగభద్రా చ కృష్ణవేణి చ గౌతమి భాగీరథి చ విఖ్య పంచగంగా ప్రకీర్తః. ఓం శ్రీ కలశదేవతాభ్యాం నమః. కలశోదకేన పూజా ద్రవ్యాన్ని సంప్రోక్ష దేవానాం సంప్రోక్ష ఆత్మానాం సంప్రోక్ష యజమాన సంప్రోక్ష. అపవిత్ర పవిత్రో వా సర్వావస్థాంగతో వివా యస్వరే పుండరీకాక్షం సభాభ్యంతరః శుచిః. పుండరీకాక్షాయ నమః. ఈ రొట్టి పాద పంకజం మహాగణపతే నమః. ధ్యాయామి, ధ్యానం సమర్పయామి, ఆవాహయామి, ఆసనం సమర్పయామి, నవరత్న ఖచిత సింహాసనం సమర్పయామి, పాదయోపాద్యం సమర్పయామి, హస్తయాద్యం సమర్పయామి, ముఖ్యాచమనీయం సమర్పయామి, మధుపర్కం సమర్పయామి, శుద్ధోదక స్నానం సమర్పయామి. మహాగణాధిపతే నమః. శుద్ధోదక స్నానం సమర్పయామి, వస్త్రవిఘ్నం సమర్పయామి, ఉపనీతం సమర్పయామి, ఉపనీతార్థమచ్చతాన్ సమర్పయామి, ఆభరణార్థమచ్చతాన్ సమర్పయామి, గంధం ధారయామి, కాశ్మీరాది కుంకుమచూర్ణం సమర్పయామి, గంధోపరలంకారార్థ నచ్చతాన్ సమర్పయామి. ఓం గజానాయ నమః, ఓం గణాధ్యక్షాయ నమః, ఓం విఘ్నరాజాయ నమః, ఓం వినాయకాయ నమః, ఓం ద్వైమాతరాయ నమః, ద్విముఖాయ నమః, ప్రముఖాయ నమః, సుముఖ్యాయ నమః, కృతినే నమః, జ్ఞానదీపాయ నమః, సుగణదే నమః, సురాధ్యక్షాయ నమః, సురారిజ్ఞాయ నమః, మహాగణపతే నమః, మాన్యాయ నమః, కాలాయ నమః, బలాయ నమః, హేరంబాయ నమః, లంబజటాయ నమః, గ్రీవాయ నమః, మంగళస్వరూపాయ నమః, ప్రమదాయ నమః, ప్రథమాయ నమః, ప్రాజ్ఞాయ నమః, జిష్టవే నమః, సహిష్టవే నమః, శతోదితాయ నమః, విఘాతకారణే నమః, విశ్వదృశే నమః, విశ్వరక్షాకృతే నమః, కళ్యాణగురవే నమః, ఉన్నతవేశాయ నమః, సమస్త జగదాధారాయ నమః, సర్వైశ్వరదాన అక్రాజిద్దే నమః, విఘ్నేశ్వరాయ నమః, ఏకదంతాయ నమః, సూక్ష్మనేత్రే నమః, మూషికపాకనాయ నమః, విఘ్నరాజాయ నమః, మహాగణపతే నమః. నానావిధ ఫలఫలపత్ర పుష్పాన్ని సమర్పయామి. ప్లేట్ తీసుకో. వక్షితం ఉమాసుతం శోక వినాశకారణం నమామి విఘ్నేశ్వర పాద పంకజం. వందే వందారు మందార మందుభూషణ నందనో మందానంద సందోహ బంధురం సింధూరాననం వందే గజేంద్రవదనం వామాకారూఢవల్లపాదితం కుంకుమ పరాగశోణం కువలై నిజార కోరకాపీడం వినాయకం నాయకమౌక్తికం త్రయ హారావళిరావళితం భుజంగమః పినాకిజం నాకిజమేతి మహంసాం నివారణ వారణ భక్తమాశ్రయే. వందే గణేశం కింద పెట్టు. వందే గణేశం భుజగేంద్రలభూషణం సమస్త భక్తాతి కృతాతితోషణం విశ్వంబర సంతితలోకరక్షణం మదీయ పాపౌగ తపస్వభూషణం. తండమునేకదంతమున తోరబొచ్చై వామహస్తముల్ మెండుగంగురోయు గజ్జలను మెల్లని చూపులు మందహాసముల్ గొండగ గుజ్జు రూపమున కోరిన విద్యకెల్ల నొచ్చయ్యుండెడి పార్వతీ తనయ ఓయి గణాధిప నీకు మృక్యదన్. ఛందః. ఓం భూర్భువస్వః సత్యం తత్తేన పరిశించామి. అమృతమస్తో అమృతమస్తో అమృతోపసరణ స్వాహ. ప్రాణాయ స్వాహ, అపానాయ స్వాహ, వివానాయ స్వాహ, ఉదానాయ స్వాహ, సమానాయ స్వాహ, బ్రహ్మణే స్వాహ. మహాగణాధిపతేర్భా కేసరి నైవేద్యం సమర్పయామి. బెల్లమన్నం నైవేద్యం, పాయసం నైవేద్యం సమర్పయామి. అది బెల్లం నైవేద్యం సమర్పయామి. నారికేల కండధ్వమి నివేదయామి. మధ్య మధ్య పానీయం సమర్పయామి. హస్త ప్రక్షాళయామి, పాద ప్రక్షాళయామి, ముఖ ప్రక్షాళయామి, ఉత్తరాపోషం సమర్పయామి. శుద్ధ ఆచమనీయం సమర్పయామి. హిరణ్యగర్భాయ నమః సువర్ణ పుష్పం సమర్పయామి. హిరణ్యగర్భాయ నమః సువర్ణ పుష్పం సమర్పయామి. హారతి.
హిరణ్యపాత్రం మదోపుం దదాతి మదవ్యో సామేతి ఏకదా బ్రాహ్మణముపహారజమానాయ స్థేతో దదాతి. వక్రతుండాయ మంగళం, ఏకదంతాయ మంగళం, భారతనూజాయ మంగళం, విఘ్నరాజాయ మంగళం. మహాగణాధిపతేర్మానంద కర్పూర నీరాజనం దర్శయామి. నీరాజనంతర సిద్ధాచమనీయం సమర్పయామి. జై గణేష్ మహారాజ్కి జై, గణేష్ మహారాజ్కి జై, గణేష్ మహారాజ్కి జై, గణేష్ మహారాజ్కి. పద్దని పూలు మార్చు, వాళ్ళు వాడిపోయినాయి, మంచి తీసుకురా, రేపు కాల్ కేజీ మంచి తీసుకురా.
ఇంట్లో ఉన్నాయి స్వామి, ఒక మాట చెప్పింది కూడా ప్రసాదం.
ఓం పూల చింతలు చేతికి ఇచ్చేయాల, తీసుకోవాలి చేతికి. ఓం ధాతా పురా సాధ్యముదా జహార శక్రహం ప్రవిద్వాన్ ప్రతిచస్త్రసః తమేవం విద్యానం ప్రతిహ భవతి నాన్యాపంతాయనాయ విద్యతే. ఓం యోపాం పుష్పం వేద పుష్పవాన్ ప్రజావాన్ పశుమాన్ భవతి. యా ఏవం వేద యోపామాయతనం వేద ఆయతనవాన్ భవతి. అగ్నిర్వా అపామాయతనం ఆయతనవాన్ భవతి. యో అగ్నేరాయతనం వేద ఆయతనవాన్ భవతి. ఆపో వా అగ్నేరాయతనం ఆయతనవాన్ భవతి. యా ఏవం వేద యోపామాయతనం వేద ఆయతనవాన్ భవతి. వాయుర్వా అపామాయతనం ఆయతనవాన్ భవతి. యో వాయోరాయతనం వేద ఆయతనవాన్ భవతి. ఆపో వా వాయోరాయతనం ఆయతనవాన్ భవతి. యా ఏవం వేద యోపామాయతనం వేద ఆయతనవాన్ భవతి. असौ वै तपन्नपामायतनं ఆయతనవాన్ భవతి. యో ముష్యతపత ఆయతనం వేద ఆయతనవాన్ భవతి. ఆపో వా ముష్యతపత ఆయతనం ఆయతనవాన్ భవతి. యా ఏవం వేద యోపామాయతనం వేద ఆయతనవాన్ భవతి. చంద్రమా వా అపామాయతనం ఆయతనవాన్ భవతి. యా చంద్రమస ఆయతనం వేద ఆయతనవాన్ భవతి. ఆపో why చంద్రమస ఆయతనం ఆయతనవాన్ భవతి. యా ఏవం వేద యోపామాయతనం వేద ఆయతనవాన్ భవతి. నక్షత్రాణా వా అపామాయతనం ఆయతనవాన్ భవతి. యో నక్షత్రాణామాయతనం వేద ఆయతనవాన్ భవతి. ఆపో why నక్షత్రాణామాయతనం వేద ఆయతనవాన్ భవతి. యా ఏవం వేద యోపామాయతనం వేద ఆయతనవాన్ భవతి. పర్జన్యో వా అపామాయతనం ఆయతనవాన్ భవతి. యా పర్జన్యస్యాయతనం వేద ఆయతనవాన్ భవతి. ఆపో why పర్జన్యస్యాయతనం ఆయతనవాన్ భవతి. యా ఏవం వేద యోపామాయతనం వేద ఆయతనవాన్ భవతి. సంవత్సరో వా అపామాయతనం ఆయతనవాన్ భవతి. యా సంవత్సరస్యాయతనం వేద ఆయతనవాన్ భవతి. ఆపో why సంవత్సరస్యాయతనం ఆయతనవాన్ భవతి. యా ఏవం వేద యోప్సునావం ప్రతిష్ఠితం వేద ప్రత్యేవ తిష్టతి. ఓం రాజాదిరాజాయం ప్రసహ్య సాహనే నమో వయం why శ్రవణాయ కూర్మహే. సమే కామాన్ కామ కామాయ మహ్యం కామేశ్వరో why శ్రవణో దదాతు. కుబేరాయ why శ్రవణాయ మహారాజాయ నమః. ఓం తద్బ్రహ్మ ఓం తద్వాయుః ఓం తదాత్మా ఓం తత్సత్యం ఓం తత్సర్వం ఓం తత్పురోన్నమః. అంతక్షరతి భూతేషు గుహాయాం విశ్వమూర్తిషు ఓం తత్పురుషాయ విద్మహే ఏకదంతాయ ధీమహి తన్నో దంతిం ప్రచోదయాత్. నారాయణాయ విద్మహే వాసుదేవాయ ధీమహి తన్నో విష్ణుం ప్రచోదయాత్. మహాదేవీ చ విద్మహే విష్ణుపత్న్యై చ ధీమహి తన్నో వరమహాలక్ష్మీ ప్రచోదయాత్. తత్పురుషాయ విద్మహే మహాదేవాయ ధీమహి తన్నో రుద్రం ప్రచోదయాత్. కాత్యాయనాయ విద్మహే కన్యాకుమారి ధీమహి తన్నో దుర్గే ప్రచోదయాత్. నిరంజనాయ విద్మహే నిరాభాసాయ ధీమహి తన్నో వెంకటరమణ ప్రచోదయాత్. వజ్రనఖాయ విద్మహే తీక్ష్ణదంష్ట్రాయ ధీమహి తన్నో లక్ష్మీనారసింహ ప్రచోదయాత్. సాయీశ్వరాయ విద్మహే సత్యదేవాయ ధీమహి తన్నో సర్వః ప్రచోదయాత్. ఈశానః సర్వవిద్యానామీశ్వరः సర్వభూతానాం బ్రహ్మాధిపతి బ్రహ్మణోధిపతి బ్రహ్మ శివో మే అస్తు సదా శివో.
ఓం శ్రీ మహాగణాధిపతే నమః. వేదోత్తర సువర్ణ దివ్య మంత్రపుష్పం సమర్పయామి. సువర్ణ పుష్పం సమర్పయామి. సువర్ణ పుష్పం సమర్పయామి.
సువర్ణ పుష్పం సమర్పయామి. పునః పూజాం జగరిసే ఛత్రం సమర్పయామి. చామరీ వీజయామి. గీతం శ్రావయామి. నృత్యం దర్శయామి. తురగమారోహయామి. రథానారోహయామి. అశ్వానారోహయామి. రాజాధిరాజవాహనం సమర్పయామి. హంసవాహనం సమర్పయామి. మూషిక వాహనం సమర్పయామి. సమస్త రాజోపచార శక్త్యోపచార భక్త్యోపచార వేదోపచార మంత్రోపచార తంత్రోపచార సమస్త షోడశోపచార పూజాం సమర్పయామి. లోకా సమస్తా సుఖినో భవంతు. సర్వే జనా సుఖినో భవంతు. సన్మంగళాని భవంతు. సమస్త భక్త మండలి సుఖినో భవంతు. యాని కాని చ పాపాని జన్మాంతరకృతాని చ తాని తాని ప్రణశ్యంతి ప్రదక్షిణ పదే పదే. పాపోహం పాపకర్మాహం పాపాత్మ పాప సంభవ త్రాహిమాం కృపయా దేవా శరణాగత వత్సల అన్యథా శరణం నాస్తి త్వమేవ శరణం మమ తస్మాత్ కారుణ్యభావేన రక్ష రక్ష జగదీశ్వర రక్ష రక్ష గణాధిప మహాగణాధిపతే నమః. ఆత్మప్రద నమస్కారాన్ని సమర్పయామి. దివ్య పాదారవిందో పుష్పార్చితాన్ని సమర్పయామి. ఆ పూలు అత్యంతలు వేయండి అమ్మా.
ఓం శం నో మిత్రశం వరుణః శం నో భవత్పర్యామ శం నో ఇంద్రో బృహస్పతిః శం నో విష్ణురుక్రమ. నమో బ్రహ్మణే నమస్తే వాయో త్వమేవ ప్రత్యక్షం బ్రహ్మాసి త్వామేవ ప్రత్యక్షం బ్రహ్మ వదిష్యామి ఋతం వదిష్యామి సత్యం వదిష్యామి తన్మా భవతో తద్వక్తారమవతో అవతు మాం అవతు వక్తారం. ఓం శాంతి శాంతి శాంతిః. సహనా భవతు సహనౌ భునక్తు సహ వీర్యం కరవావహై తేజస్వినావధీతమస్తు మా విద్విషావహై. ఓం శాంతి శాంతి శాంతిః. ఓం గజాననం భూతగణాదిసేవితం కపిత్థజంబూఫలసారభక్షితం ఉమాసుతం శోక వినాశకారణం నమామి విఘ్నేశ్వర పాదపంకజం. ఓం మహాగణపతే నమః. మనఃపూర్వక ప్రార్థన నమస్కారాన్ సమర్పయామి. దివ్యపాదారవిందో పుష్పార్చితాన్ సమర్పయామి. అనయా ధ్యానావాహనాది షోడశోపచార పూజానేన భగవాన్ సర్వత్ మహాగణపతి సుప్రీత సుప్రసన్నా వరదా భవతు. మంత్రహీనం క్రియాహీనం భక్తిహీనం గణాధిప యత్పూజితమయా దేవ పరిపూర్ణం తదస్తు తే. కాయేన వాచా మనసేంద్రియార్వా బుద్ధ్యాత్మనా వా ప్రకృతే స్వభావాత్ కరోమి యద్వత్ సకలం పరస్మై నారాయణాయేతి సమర్పయామి. సర్వం శ్రీమన్నారాయణ పరబ్రహ్మణార్పణమస్తు. తదాస్తు. గోత్రాభివృద్ధిరస్తు, సకల సన్మంగళాని భవంతు, సర్వకార్యాణి దిగ్విజయ ప్రాప్తిరస్తు, అఖండ సౌభాగ్య సిద్ధిరస్తు, పుత్ర పౌత్రాభివృద్ధిరస్తు, వంశాభివృద్ధిరస్తు, గోత్రాభివృద్ధిరస్తు, మనోవాంఛాఫల సిద్ధిరస్తు. దీర్ఘాయుష్మాన్ భవ, శతమానం భవతి శతాయుః పురుషశతేంద్రియ ఆయుష్యేవేంద్రియే ప్రతితిష్ఠతి. మనోవాంఛాఫల సిద్ధిరస్తు, అఖండ సౌభాగ్య సిద్ధిరస్తు, సరస్వతి సద్విద్యా ఉన్నత విద్యా ప్రాప్తిరస్తు. గణేశు, రా. వాళ్ళు టెంకాయలు ఇచ్చిన వాళ్ళకి ఇచ్చురా. అడుగుతుంటే ఎట్లా? ప్రమోట్ చేస్తానా? ప్రమోట్ చేస్తానా?
లేకొట్టావా? అట్లే కొద్దిగా ముందుకు రా. ముందుకు వచ్చి ఆ పక్క పోయి మమ్మల్ని మాత్రం ఒకసారి తీ. స్వామి ప్లస్ మేము. మళ్ళీ ఈ పక్క వచ్చి వాళ్ళు ప్లస్ స్వామి.
మేమిద్దరమే ఉండాలి సార్.
సౌండ్ చేయ, సౌండ్ చేయ.
జ్యోతికాయలు లే, 10 మంది ఉండే.
భూచక్రం లెక్క తిరుగుతున్నాను నేను.
వాళ్ళు కనపడలే ఆడనికి.
ఓకే.
ఓకే.